మత్తయి సువార్తలో 6వ అధ్యాయంలో 24వ వచనంలో చూస్తే ఆయన అంటారు, ఎవడునూ ఇద్దరు యజమానులకు దాసుడై ఉండనేరడు, అతడు ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించును. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న ఒకరిని తృణీకరిస్తాడు, ఒకరిని ప్రేమిస్తాడు. అంతేగాని ఒక మనిషి సిరికి దేవునికి, లోకానికి దేవునికి దాసుడిగా ఉండగలరా అంటే ఉండలేడు. దేవునికి దాసుడుగా ఉన్నవాడు లోకానికి దాసుడుగా ఉండలేడు, లోకానికి దాసుడుగా ఉన్నవాడు దేవునికి దాసుడిగా ఉండలేడు. ఈ విషయాన్ని అయితే ప్రభు వారు స్పష్టంగా చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క సహోదరుడైనటువంటి యాకోబు తన యొక్క పత్రికలో రాస్తూ కొంచెం కటువుగా మాట్లాడతారు. ఈ మాట కటువుగానే అనిపిస్తుంది చాలా మందికి. యాకోబు రాసిన పత్రికలో 4వ అధ్యాయం 4వ వచనంలో ఆయన అంటాడు, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయకూడనో వాడు దేవునికి శత్రువు. ముందు ఆయన అన్న మాట కటువుగా కనిపించిన దేవుని వాక్యంలో చూస్తే లోక పద్ధతులను దేవుని యొక్క ఆజ్ఞలను ఒకసారి అనుసరించాలనుకోవడం దేవుని దృష్టిలో వ్యభిచారంతో సమానమని యాకోబు స్పష్టంగా రాస్తున్నాడు. ఎవరినో ఒక్కరినే అనుసరించాలి. నేను అన్ని కలగలిపి అనుసరించేస్తాను, నాకు అంతా ఇష్టమే, నాకు ఏది నచ్చితే అది అనుసరిస్తాను. ఒక సందర్భంలో ఒక విషయం నచ్చకపోతే దాన్ని విడిచిపెట్టేస్తాను అంటే అది సరైనటువంటి అవగాహన కాదు, సరైనటువంటి విశ్వాసం కాదు. కాబట్టి ఈ విషయాన్ని అక్కడ అడిగిన తర్వాత వారందరినీ కూడా ఒక నిర్ధారణలోకి ఈరోజు రండి, నిజమైనటువంటి దేవుడు ఎవరో మీరు తెలుసుకోనండి. బయలు మీరు అనుసరిస్తున్నారు, అది తప్పు. మీరు దేవుణ్ణి అనుసరించాలి. ఈ రోజున మనం ఏం చేద్దామంటే ఈ కర్మెలు పర్వతం మీద బలిపీఠములను కడదాం అంటాడు. రెండవ భాగం, రెండు బలిపీఠములు కడతారు ఆ కర్మెలు పర్వతం మీద. ఒక బలిపీఠం ఏమో బయలుకు సంబంధించినటువంటి బలిపీఠం, రెండవది యెహోవా దేవుని యొక్క బలిపీఠం. ఇక్కడ ఉన్నటువంటి నియమం ఏమిటి అంటే ఆ పశువుని తీసుకుని రావాలి, దాన్ని శుభ్రం చేయాలి, ఆ బలిపీఠం మీద పెట్టాలి. కానీ దాన్ని అగ్గి పెట్టకూడదు, అగ్గి రాజేయకూడదు. ఏం చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. ఎవరైతే నిజమైన దేవుడో ఆ దేవుడు ఆకాశములో నుండి అగ్నిని రప్పించి ఈ దహన బలిని ఎవరైతే ఈ బలిపీఠం మీద ఉన్నటువంటి ఈ పశువును ఆయన కాల్చి వేస్తారో ఆయనే నిజమైనటువంటి దేవుడు అని మనం నమ్ముదాం అని చెప్పి ఇద్దరు రెండు బలిపీఠాలు కడతారు. ఇక్కడ ఈ బలిపీఠం అనే మాటను మనం ఆలోచన చేస్తే బలిపీఠం అంటే ఏమిటి? దేవుని యొక్క అర్పణలు లేదా బలులు అర్పించడానికి నిర్మించిన ఒక పవిత్రమైన వేదిక అనొచ్చు దాన్ని. అక్కడ ఈ బలిపీఠాన్ని ఎలా నిర్మించేవారంటే రాళ్లతో నిర్మించేవారు, లేదంటే మట్టితో నిర్మించేవారు, లేకపోతే కొన్ని ఈ పూత పూసినటువంటి కర్రలతో నిర్మిస్తూ ఉండేవారు. ఇది మనుషులకు దేవునికి మధ్య ఒక సంధి స్థలముగా ఉండేది. ఎందుకు ఈ బలిపీఠాన్ని నిర్మించేవారంటే చాలా కారణాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి కారణం ఏమిటి అంటే దేవునిని ఆరాధించడం కోసం ఈ బలిపీఠాన్ని నిర్మించేవారు. దేవుని పట్ల తమకున్నటువంటి భక్తిని చాటి చెప్పడానికి, ప్రార్థనలు చేయడానికి, అర్పణలు సమర్పించడానికి బలిపీఠాన్ని కట్టేవారు. తర్వాత పాప పరిహారం కోసం ఈ బలిపీఠాన్ని కట్టారు. అంటే ఎవరైనా ఏదైనా తప్పిదం చేస్తే దానికి బదులుగా ఏం చేస్తూ ఉండేవారంటే ఒక పశువుని తీసుకుని వచ్చి అక్కడ దాన్ని వధించి పశ్చాత్తాపంతో జంతువును బలించి దేవుణ్ణి క్షమాపణ కోరడానికి దీన్ని ఉపయోగించేవారు. తర్వాత కృతజ్ఞత తెలపడానికి ఈ బలిపీఠాన్ని కట్టేవారు. దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞతగా నైవేద్యములు అర్పించేవారు ఈ బలిపీఠం దగ్గర. తర్వాత నాలుగవది, నిబంధనకు గుర్తుగా బలిపీఠాన్ని కట్టేవారు. దేవునితో ఒక ఒప్పందం లేదా ఒక నిబంధన చేసుకునేటప్పుడు ఈ బలిపీఠాన్ని కట్టి వాళ్ళు దాన్ని గుర్తుగా దేవునికి వారు చేసుకుంటూ ఆచరిస్తూ వచ్చేవారు. ఈ కర్మెలు పర్వతం మీద ఇప్పుడు మనం చూస్తున్నాం రెండు బలిపీఠాలు ఉన్నాయి. ఈ రెండు బలిపీఠాలు ఒకటి కాదు, రెండు బలిపీఠాలకి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఈ బయలుదేవతకు కట్టినటువంటి ఆ బలిపీఠం ఎందుకు కట్టారు అంటే ఆ బయలుదేవతను దేవునిగా నిరూపించడానికి కట్టారు, ఆ దేవతను పూజించడానికి కట్టారు, వారి యొక్క పద్ధతుల్లో వారు కట్టారు. కానీ ఇక్కడ యెహోవా బలిపీఠాన్ని ఏలియా ఎలా నిర్మించాడని వాక్యం చెప్తుందంటే దేవుని యొక్క ఆరాధనను తిరిగి స్థాపించడానికి, దేవుణ్ణి విడిచిపెట్టి మరలబడినటువంటి ప్రజలను మరలా దేవుని వైపు తిప్పడానికి ఈ బలిపీఠం కట్టబడింది అని వాక్యం చెప్తుంది. అలాగే ఇశ్రాయేలు యొక్క గోత్రాల లెక్క ప్రకారం 12 గోత్రాలు కదా, 12 రాళ్లను తీసుకుని వచ్చి వారు ఈ బలిపీఠాన్ని కట్టినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ బలిపీఠం అనే మాటకు ఆత్మ సంబంధమైనటువంటి అర్థాన్ని చూస్తే పాత నిబంధనలో జంతు బలుల కోసం భౌతికమైనటువంటి ఈ బలిపీఠాలు ఉండే. మరి కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు వారు తను తాను బలిగా అర్పించుకున్న తర్వాత ఈ భౌతికమైనటువంటి బలిపీఠాల యొక్క అవసరం తీరిపోయింది. ఇప్పుడు అటువంటి బలిపీఠాలు కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు విశ్వాసులు తమ యొక్క హృదయమే బలిపీఠంగా సిద్ధపరచుకోవాలి. వారి యొక్క ప్రార్థనలే ధూపంగా పరిగణించబడుతూ ఉన్నాయి. వాక్యం చెప్తూ ఉంది. మనం దేవుని వాక్యంలో చూస్తే దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయం 1వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఏమి దేవునికి సమర్పించాలి? మనలను మనమే సజీవ యాగముగా దేవునికి సమర్పించాలి. ఇప్పుడు మేకలు తీసుకురావాల్సిన అవసరం లేదు, లేకపోతే ఒక పశువులు తీసుకుని రావాల్సిన అవసరం లేదు, దేన్ని దేవునికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏమివ్వాలి అంటే నన్ను నేనే దేవునికి సమర్పించుకోవాలి అని దేవుని వాక్యం చెప్తుంది. కీర్తనల గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఆ మాట సరిగ్గా దీనికి సరిపోతుంది. కీర్తనల గ్రంథంలో 141వ కీర్తన 2వ అధ్యాయంలో కీర్తనకారుడు అంటాడు, నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగును గాక అంటాడు. ఏంటి ధూపము? బలిపీఠం మీద నిత్యము ధూపము. ఏ ధూపము? ఈ హృదయం అనే ఈ బలిపీఠంలో ఎల్లప్పుడూ ప్రార్థన అనే ధూపం దేవునికి వెళుతూనే ఉండాలి. అలాగున క్రొత్త నిబంధనలో ఈ బలిపీఠాన్ని మనం పెడుతూ ఉన్నాం. నేను కూడా కడతానండి, ఏలియా వలె నేను కూడా బలిపీఠాన్ని సిద్ధపరుస్తానండి అంటే క్రొత్త నిబంధనలో దానికి ఒక పద్ధతిని దేవుడు ఇచ్చాడు. మనల్ని మనం దేవునికి సమర్పించుకుని మన హృదయాన్ని దేవుని బలిపీఠంగా సిద్ధపరిచి ఎల్లప్పుడూ దేవుని కనబడుతూ ఉంది. తర్వాత ఈ అధ్యాయంలో చూస్తే ఈ బయలు ప్రవక్తల యొక్క వైఫల్యం కనబడుతుంది. ఆ బలిపీఠాలను కట్టారు. ముందుగా వారికి అవకాశం ఇవ్వబడింది. ఆ బలిపీఠాన్ని కట్టి ఆ బలిపీఠం మీద ఒక పశువును పెట్టి వాళ్ళు గంతులు వేయడం ప్రారంభించారు. చుట్టూ తిరుగుతూ గంతులు వేస్తున్నారు. బయలు దేవుడా మాకు ఉత్తరం ఇవ్వండి, బయలు దేవుడా మాకు ఉత్తరం ఇవ్వండి అని ఉదయం నుండి మధ్యాహ్నం వరకు బయలు నాకు ఉత్తరం ఇవ్వు, బయలు నాకు ఉత్తరం ఇవ్వు అని కేకలు వేస్తూ దాని చుట్టూ తిరుగుతూ గంతులు వేస్తూ అలా జరిగి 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 ఒక ఉన్మాద స్థితికి వెళ్ళిపోయింది. అది ఎటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయిందంటే తమ్ముడు తమ్ము వాళ్ళు ఏం చేసుకుంటున్నారంటే కత్తులతోనూ ఈటలతోనూ తమను తాము గాయపరుచుకోవడం మొదలుపెట్టారు. ఆ రక్తం కారేలాగున కోసుకుంటున్నారు, పొడుచుకుంటున్నారు. బయలు మా ఉత్తరమేమో అని గంతులు వేస్తూ విపరీతమైనటువంటి వారి యొక్క పద్ధతుల్లో వారి దేవుణ్ణి వారు ఆరాధన చేస్తున్నారు. కానీ జవాబు రాలేదు. ఏమాత్రము ఆకాశం నుండి చిన్న శబ్దము కూడా రాలేదు. మరి ఎందుకు రాలేదు? దీనికి వారి దగ్గర సమాధానం ఉందా అంటే వారి దగ్గర సమాధానం లేదు. కానీ బైబిల్ పట్టుకున్నటువంటి మన దగ్గర సమాధానం ఉంది. ఎందుకు ఆనాడు సమాధానం రాలేదు అంటే దేవుని వాక్యం చెప్తుంది, ఈ బయలు ఒక విగ్రహం మాత్రమే, ఏ శబ్దమును పుట్టలేదు, ప్రత్యుత్తరించువాడు లేకపోయెను అని వాక్యంలో ఈ 18వ అధ్యాయంలో మనం చూస్తాం. ఎందుకంటే ఈ బయలు మనుషులు సృష్టించుకున్నటువంటి విగ్రహమే కదా, అది వట్టిదే కదా, కల్పితమే కదా, దానికి ప్రాణం లేదు కదా, అది వినలేదు, జవాబు ఎంత మాత్రము కూడా ఇవ్వలేదు. కాబట్టి వారు ఎంత చుట్టూ తిరిగినా ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. వారు చేస్తున్నటువంటి ఈ గంతులు, కేకలు, ఈ పొడుచుకోవడం, రక్తాలు కార్చడం ఇవన్నీ చూసి ఆ అధ్యాయంలో మీరు చదివితే, ఇప్పుడు చదవకండి అమ్మా, నా వైపు కూడా మీరు ఇంటికి వెళ్ళి ఆ పరిస్థితి అంతా చూసి ప్రవక్త అయినటువంటి ఏలియా వారిని పరిహాసం చేసినట్లుగా మనకు ఆ వాక్యంలో చూస్తాం. ఏంటిదంతా, ఏం చేస్తున్నారు వీళ్ళు అన్నట్టుగా ఏలియా అంటాడు, ఇంకా గట్టిగా అనండి, మీ దేవునికి వినపడడం లేదేమో, ఇంకా గట్టిగా కేకలు వేయండి, లేకపోతే మీ దేవుడు పడుకున్నాడేమో, లేకపోతే ప్రయాణంలో ఉన్నాడేమో, ఇంకా కేకలు వేయండి అంటాడు ప్రవక్త అయినటువంటి ఏలియా. నిజమే, దేవునికి చేస్తున్నటువంటి ఆరాధనకు ప్రతిఫలం ఉంటుంది. కానీ మనం ఒక వ్యర్థమైన దానికి ఎంత పూజ చేసినా, ఒక బొమ్మకు మనం ఎంత పూజ చేసినా, ఎంత దానితో మనం చెప్పుకున్నా అది ఒట్టిదే అవుతుంది కదా. నేను ఇప్పుడు ఈ బల్లను మా ఇంటికి పట్టుకుని వెళ్ళి బల్లతో నేను మాట్లాడుతున్నాను అనుకోండి, నా మాటలన్నీ ఏమవుతాయి? వ్యర్థం కావా? అదే ఒక మనిషితో మాట్లాడితే అతను వింటాడు, నాకు జవాబిస్తాడు. ఒక బల్లతో కానీ, ఒక కుర్చీతో కానీ, ఒక టేబుల్తో కానీ నేను మాట్లాడితే దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు. ఇంకా నన్ను చూసి పిచ్చివాడేమో ఇతను అనుకుంటారు తప్పించి దానివల్ల ప్రయోజనం ఏమి ఉండదు. కాబట్టి ఇక్కడ వాక్యంలో చూస్తే కీర్తన గ్రంథంలో విగ్రహాలకు ప్రాణం లేదని దేవుని వాక్యంలో స్పష్టంగా చెప్పబడింది. 115వ కీర్తన 4వ వచనం నుండి 8వ వచనం వరకు దేవుడు ఇలా మాట్లాడతాడు. వారి విగ్రహాలు వెండి బంగారుమయమైనవి. ఎటువంటివి? వెండితో చేయబడినవే, బంగారంతో చేయబడినటువంటివే, కానీ అవి మనుషుల చేతి పనులు. వాటికి నోరుండి మాట్లాడలేవు, కన్నులుంటాయి కానీ చూడలేవు, చెవులుంటాయి కానీ వినలేవు, ముక్కుంటుంది కానీ వాసన చూడలేవు, కాళ్ళుంటాయి కానీ నడవలేవు, చేతులుంటాయి కానీ సహాయం చేయలేవు. విగ్రహములు వట్టివి. అలాగే కీర్తన 135వ కీర్తన 15వ వచనం నుండి 18వ వచనం వరకు చూస్తే ఇక్కడ కూడా విగ్రహములు నిస్సహాయమైనవని ఇక్కడ ఒక మాట చెప్పబడింది. వాటిని నమ్ముకునేవారు వాటిలాగే శక్తిహీనులు అవుతారని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. శక్తివంతుడైనటువంటి జీవము కలిగినటువంటి దేవుణ్ణి నమ్ముకుంటే శక్తివంతులు కావచ్చు. జీవం కలిగినటువంటి దేవుణ్ణి అనుసరిస్తే మనం కూడా ఆ జీవాన్ని పొందుకోవచ్చు. కానీ వట్టి విగ్రహాన్ని, మనం చేసుకున్నటువంటి విగ్రహాన్ని మనం ఎంత పూజించినా ఎంత మాట్లాడినా అవి మనకి ఎంత మాత్రం కూడా ఏ ప్రతిఫలాన్ని ఇవ్వలేవు. తర్వాత యిర్మీయా ప్రవక్త కూడా 10వ అధ్యాయంలో 5వ వచనంలో అంటాడు, అవి తాటి చెట్టు వలె నిలువుగా చెక్కబడినవే గాని మాట్లాడవు, అవి నడవలేవు కనుక వాటిని మోయవలసి వచ్చును. వాటికి భయపడకుడి, అవి కీడు చేయజాలవు, మేలు చేయుట వాటికి చేత కాదు అంటాడు. అంటే విగ్రహాలు ఈ రోజు మనం చూస్తే రకరకాల విగ్రహాలు, కొంతమంది సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తుల యొక్క విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు, ఎక్కడ లేనంత ఎత్తైనటువంటి విగ్రహాలు మేము నిర్మిస్తామని చాలా చోట్ల విగ్రహాలు నిర్మిస్తూ ఉన్నారు. ఆ విగ్రహం ఎంత పెద్దదైనా మనుషులే చేయాలి, ఎంత పెద్దదైనా అది నడిచి వెళ్ళదు, మనుషులే మోసుకుని వెళ్ళాలి. దేవుని వాక్యం చెప్తుంది, వాటికి మీరు భయపడకండి. ఆ భయంకరమైనటువంటి పెద్ద రూపాన్ని చూసి మీరు భయపడవద్దు. వాటన్నిటికంటే అత్యున్నతమైనటువంటి దేవుడిని మనం ఆరాధన చేస్తున్నాం. ఇవన్నీ బట్టివే. వాటిని చూసి ఎందుకు భయపడతారు? దేవుణ్ణి చూసి భయపడాలి. జీవము కలిగినటువంటి దేవుణ్ణి చూసి భయపడాలి. కానీ వట్టి విగ్రహములను చూసి మనం భయపడకూడదు. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు ఏమిటి అంటే ఆ 10వ అధ్యాయం 5వ వచనంలో, అవి కీడు చేయజాలవు, మేలు చేయుట వాటికి చేత కాదు. కీడు కూడా చేయవు, అలాగని మేలు కూడా చేయవు. ఏదైనా కీడు, చాలా మంది ఎలా భయపడతారంటే వాటి వల్ల ఏదైనా కీడు వస్తుందేమో అని భయపడతారు. చాలా మంది విశ్వాసం ఎలా ఉంటుందంటే వాటి వల్ల మేలు కలగదు అని విశ్వసిస్తారు, కానీ వాటి వల్ల కీడు వస్తుందేమో అని భయపడతారు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, వాటి వల్ల మేలు ఉండదు, వాటి వల్ల కీడు కూడా ఏముండదు, ఏమీ చేయలేవు, అవి వట్టివి అని దైవ గ్రంథంలో దేవుడు తెలియజేస్తున్నాడు. కానీ దేవుడు ఎలా ఉన్నాడు అంటే విగ్రహాలకు భిన్నంగా ఉన్నాడు. ఆయన సజీవుడై ఉన్నాడు, ప్రార్థన ఆలకించువాడై ఉన్నాడు. కీర్తనల గ్రంథంలోని 34:17 వచనంలో చూస్తే, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి ఆయన వారిని విడిపించును. దేవుడు నీతిమంతులు మొరపెడితే వారి ప్రార్థన ఆలకిస్తాడు. ఆలకించడమే కాదు, తిరిగి వారికి జవాబిస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. తర్వాత యెషయా ప్రవక్త అంటాడు 59:1లో, ఆలకించలేకపోవునట్లు యెహోవా చెవులు మందము కాలేదు, రక్షించలేకపోవునట్లు ఆయన హస్తము కొరచ కాలేదు అంటాడు. ఆయన మనం పదే పదే ఎంత చెప్పినా సరే, ఎంత అడిగినా సరే, కొంతమంది మనుషులు ఎటువంటి స్పందన చూపించరు. అయ్యా అయ్యా అని పిలుస్తా ఉంటే వారు మాట్లాడరు, వినపడుతుంది కానీ స్పందించరు. కానీ దేవుడు అటువంటి వాడు కాదు. ఆయన చెవులు మందం కాదు. మనం చెబుతున్నటువంటి ప్రతి మాట ఆయన ఆలకిస్తాడు. అయ్యా మాకు సహాయం చేయండి అని మనుషులు బహుశా మీరు అడిగితే వారి చేతులు కఠినమైపోవచ్చేమో, చేయడానికి మనసొప్పకపోవచ్చేమో. కానీ దేవుడు అటువంటి వాడు కాదు. దేవుని వాక్యం చెప్తుంది, ఆయన చెయ్యి కొరత కాదు, ఆయన చెయ్యి చాలా పెద్దది, అందరికీ ధారాళంగా దయచేయువాడై ఉన్నాడని వాక్యం చెప్తుంది. తర్వాత ఈ విగ్రహముల గురించినటువంటి ఇటువంటి ఆ బయలు ఆ దేవతకు వీరి విధంగా చేసిన తర్వాత ఏలియా వంతు వస్తుంది. ఏలియా ఆ బలిపీఠం మీద ఆ పశువుని పెడతాడు. చుట్టూ ఒక కందకం తవ్వించినట్లుగా వాక్యంలో చూస్తాం. కందకం అంటే ఆ బలిపీఠం చుట్టూ ఒక గుంటలు తవ్వుతారు. ఎలా అంటే ఒక కాలువ మాదిరిగా గుంటలు తవ్వుతారు. ఎవ్వరూ కూడా దేవుడు చేస్తున్నటువంటి అద్భుతాన్ని సందేహించడానికి వీల్లేదు అని చెప్పి ఒకటి కాదు, రెండు కాదు, 3 సార్లు నీళ్లు తెచ్చి ఆ పశువు మీద, ఆ బలిపీఠం మీద పోయిస్తాడు. 3 సార్లు పోసేసరికి ఆ బలిపీఠం చుట్టూ ఉన్నటువంటి ఆ కందకం అంతా నిండిపోతుంది నీళ్ళతో. నిండిపోయిన తర్వాత మన బైబిల్, తెలుగు బైబిల్ ప్రకారం ఒక చిన్న ప్రార్థన చేస్తాడు. 63 మాటలతో, ఆ పదాలతో ఒక చిన్న ప్రార్థన ఏలియా చేస్తాడు. ఎలా అంటే, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, ఇశ్రాయేలీయుల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ దాసుడననియు ఈ జనులకు తెలియజేయము అని ఒక ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసిన వెంటనే ఆ ప్రార్థన ముగించగానే ఆకాశములో నుండి ఒక అగ్ని పుట్టి ఆ దహన బలి ఆ పశువు మీద, ఆ బలిపీఠం మీద ఆ అగ్ని వచ్చినప్పుడు ఎంత శక్తివంతమైనటువంటి అగ్ని అంటే ఆ పశువు దహించిపోతుంది, బలిపీఠం దహించిపోతుంది, అక్కడ ఉన్నటువంటి మట్టి కాలిపోతుంది, రాళ్ళు కాలిపోతాయి, అక్కడ ఉన్నటువంటి ఆ కందకం తవ్వించారు కదా, ఆ కందకం నిండా నీళ్ళు వచ్చాయి కదా, ఆ నీళ్ళన్నీ కూడా ఆవిరైపోతాయి. అటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి దేవుని అగ్ని అక్కడికి దిగి వచ్చినప్పుడు ప్రజలందరూ దాన్ని చూస్తారు. ప్రజలందరూ చూసి ఒకటే మాట చెప్తారు, ఏమనంటే యెహోవాయే నిజమైన దేవుడు, యెహోవాయే నిజమైన దేవుడు అని వారందరూ ఏకకంఠముతో దేవుణ్ణి ప్రకటిస్తారు. దేవునికి స్తోత్రం.
ఇటువంటి సందర్భాలు దైవ గ్రంథంలో చూస్తాం. సొలొమోను దేవుని మందిరాన్ని కట్టిన తర్వాత దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు తన యొక్క ఆమోదాన్ని ఈ విధంగానే తెలియపరిచినట్లుగా రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయం 1వ వచనంలో చూస్తాం. ఆకాశం నుండి అగ్ని దిగి దహన బలి అర్పణలను బలులను దహించెను, దేవుని మందిరము దేవుని మహిమతో కమ్మెను, అక్కడ నిండుకొనెను అనే మాటలు మనం దినవృత్తాంతముల గ్రంథంలో చూస్తాం. అలాగే ఆ అపోస్తలుల కార్యములోకి వస్తే 2వ అధ్యాయం 3వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగున ఆనాడు దిగి వచ్చాడు అంటే దేవుని వాక్యం చెప్తుంది, అగ్ని వంటి నాలుకలతో దేవుడు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలెను అని మనం అక్కడ చూస్తాం. మనం చేస్తున్నటువంటి ప్రార్థన ఎంతో శక్తివంతమైనటువంటి, ఏదో మాటలు వలిస్తున్నాం అని అనుకుంటే మనం భ్రమపడుతున్నాం, తప్పుదారిలో వెళ్తున్నాం. మనకు సరిగా ప్రార్థన విలువ తెలియలేదు. దేవుని సన్నిధిలో మనం మోకరించి చేస్తున్నటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఆయన తన గురించి తాను చెప్పుకుంటున్నాడు. ఎలా అంటే, నేను చెవులున్నవాడు, నేను ఆలకిస్తాను, నేను నోరున్నవాడు, నీతో మాట్లాడతాను, నీవు చేస్తున్నటువంటి ప్రతి కార్యాన్ని నేను చూస్తాను, నేను కన్నులు కలిగినటువంటి వాడు, నీకు ప్రతిఫలం కూడా ఇస్తానని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రార్థనను మనం ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. తర్వాత పశ్చాత్తాపం కనబడుతుంది. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులు పశ్చాత్తాపంతో ప్రజలందరూ కూడా సాగిలపడిపోయారు. సాగిలపడి ఏకకంఠముతో దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవునికి మహిమ కలిగింది. వెంటనే వారి మధ్యలో ఉన్నటువంటి ప్రవక్త అయినటువంటి ఏలియా అంటాడు, ఎంతవరకు ఎంత శక్తివంతుడైనటువంటి దేవుణ్ణి, సజీవుడైనటువంటి దేవుణ్ణి అనుసరించకుండా అనుసరిస్తున్నటువంటి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి లోకం వైపు వ్యర్థమైనటువంటి వాటి వైపు తిప్పినటువంటి బయలు ప్రవక్తలు ఎక్కడ ఉన్నారో వారిని పట్టుకోనండి అని 450 మందిని కూడా పట్టుకుంటారు. పట్టుకున్నప్పుడు అక్కడ కీషోను అని వాగు ఉంటుంది. ఆ వాగు దగ్గరికి తీసుకుని వెళ్ళి వారందరినీ సంహరించినట్టుగా మనం చూస్తాం. వారందరికీ కూడా ఇది శిక్ష మాత్రమే కాదు, ఇశ్రాయేలు దేశంలో నుండి విగ్రహారాధనను తుడిచిపెట్టడం, చెడుతనమును తుడిచిపెట్టడం, అవిధేయతను తీసివేయడం, ఇది ఒక శుద్ధీకరణ చర్యగా మనం చూడాలి. దేవుని వాక్యం చెప్తుంది, పశ్చాత్తాపం చెందాలి. మనలో ఏదైనా లోపం ఉంటే ఒప్పుకోవాలి, దాన్ని విడిచిపెట్టాలి, దేవునితో సహవాసం చేయాలి. కానీ దేవునికి దూరం కాకూడదు. మొదటి యోహాను రాసిన పత్రికలో మొదటి అధ్యాయం 9వ వచనంలో దేవుడు అంటాడు, మన పాపములను మనము ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులముగా చేయును అని దేవుని వాక్యం చెప్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఏలియా చివరిగా ప్రార్థన చేస్తాడు దేవునికి. అప్పటి వరకు భూమి మీద వర్షం లేదు, ఆ దేశంలో వర్షం లేదు, కరువు, ఎక్కడా ఆహారం దొరకలేదు. ప్రార్థించిన తర్వాత మనిషి చెయ్యంత చిన్న మేఘం ఆకాశంలో కనబడింది. వీళ్ళకి ఎంతో సంతోషమైంది. వెంటనే ఆకాశం అంతా చీకటి కప్పినట్లుగా మేఘములు వచ్చి వర్షం కురిసింది. అక్కడితో కరువు అంతమైంది అని దైవ గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి దేవుడు అంటున్నాడు, అడగండి నేను మీకు ఇస్తాను. మత్తయి సువార్తలో 7వ అధ్యాయం 7వ వచనంలో అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరకబడును, తట్టుడి మీకు తెరవబడును అని దేవుని వాక్యంలో ఉంది.
మీకు ఇయ్యబడును, మీకు దొరకబడును, తట్టుడి తెరవబడును.
కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని పరంగా ఆనాడు ఏలియా చేసినటువంటి శక్తివంతమైనటువంటి ప్రార్థనలను మనం కూడా దేవుని సన్నిధిలో చేయాలి. ఆనాడు ఏలియా కూడా మన వంటి సామాన్యమైన మనుషుడే అయినా సరే అతనిలో ఉన్నటువంటి విశ్వాసం, ఆ ప్రార్థనలో ఉన్నటువంటి పట్టుదల మూలంగా ఆకాశము కదిలింది అని దేవగ్రంథంలో చూస్తాం, వర్షం కురిసింది అని దేవగ్రంథంలో చూస్తాం. కాబట్టి నేను చాలా మందికి మన సిటీ కాబట్టి ఇక్కడ వ్యవసాయం చేసేవారు తక్కువ ఉంటారు. మా గ్రామాల్లో మా మామయ్య గారు అందరూ కూడా వర్షాలు పడట్లేదు కాబట్టి నేను అదే చెప్తాను, ప్రార్థన చేయండి. ఎందుకంటే వర్షాలు కురిపించేవాడు దేవుడే, దేవుడే. మా పంటలు పండేలాగా మాకు వర్షములను దయచేయండి ప్రభు అని దేవుని నన్ను విశ్వాసం ఉంచండి, ప్రార్థన చేయండి, మేము కూడా ప్రార్థన చేస్తామని చెప్తాం. కాబట్టి దేవుడు అడిగితే ఇస్తాడు, ఆయన నమ్మాలి మనం. ఏలియా వంటి శక్తివంతమైన ప్రార్థన మనం కూడా చేయాలి. ఏలియా నమ్మినటువంటి అదే దేవుణ్ణి మనం కూడా నమ్ముతున్నాం, అదే దేవుణ్ణి మనం కూడా ఆరాధిస్తున్నాం, అదే దేవుడు మనకును కూడా ప్రతిఫలం ఇస్తానని ఈనాడు మనతో మాట్లాడాడు. కాబట్టి ఈనాడు మనం నేర్చుకుంటున్నటువంటి పాఠాలు ఏమిటంటే, వ్యర్థమైన వాటి వైపు మనం తిరగకుండా జాగ్రత్త పడాలి. అలాగే సజీవ యాగముగా దేవునికి మనల్ని మనం సమర్పించుకోవాలి. దేవుణ్ణి మనం విడిచి మనం ఏది చేసినా సరే అది వ్యర్థమే, దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. తర్వాత ఏలియా వంటి ప్రార్థన మనం కూడా చేస్తే దేవుడు మనకు చక్కటి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆయన ప్రార్థన ఆలకించి గొప్ప కార్యములను, అసాధ్యమైనటువంటి కార్యములను కూడా సుసాధ్యం చేసి దేవుడు మనలను దీవించగలిగినటువంటి వాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం.